ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. స్టాక్ మార్కెట్లో వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Very good morning, welcome to iNews Market Pulse. Market Pulse లో మనం చూసుకుంటే మార్కెట్స్ అంతా కూడా వరుస రెండు రోజుల లాభాలకి బ్రేక్ పడిందనే చెప్పుకోవాలి. దేశీయ స్టాక్ మార్కెట్లు కూడా నిన్న భారీ నష్టాలతో అయితే ముగిసాయి. అంతర్జాతీయ మార్కెట్ నుంచి కొంత మిశ్రమ సంకేతాల నేపథ్యంలో కూడా మన సూచీలు కొంత డౌన్ కి వెళ్ళడానికి గల కారణంగా చూసుకోవచ్చు. ఇంట్రాడేలో సెన్సెక్స్ పదమూడు వందల పాయింట్ల మేర లాభ నష్టాల మధ్య కూడా నిన్న ఊగిసలాడింది. అయితే ఆటో, IT, FMCG stocks అమ్మకాలు ఒత్తిడి అయితే కొంత ఎదుర్కొందని మార్కెట్ చెప్పుకోవచ్చు. రెండు రోజుల సూచీలకైతే నిన్నటికి మనకి లాభాలకు బ్రేక్ పడింది. అయితే నిఫ్టీ మళ్ళీ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై స్థాయికి అయితే చేరింది. ఉదయం కూడా ఎనభై రెండు వేల ముప్పై ఎనిమిది పాయింట్ల వద్ద మనకి స్వల్ప నష్టాలతో ప్రారంభమైంది. కాసేపటికే ఒక భారీ నష్టాల్లోకి అయితే మార్కెట్ వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇక గరిష్టాన్ని కూడా ఎనభై రెండు వేల నాలుగు వందల పది వద్ద కూడా గరిష్టాన్ని అయితే చూసింది. మళ్ళీ ఆ నష్టాల్లోకి మొత్తం ఓవరాల్ గా మార్కెట్ అయితే నిన్న వెళ్ళడం జరిగింది. సెన్సెక్స్ లోని IndusInd Bank, Sun Pharma, Adani Ports, Nestle India, Asian Paint షేర్లు మాత్రమే నిన్న లాభాల్లో అయితే ఉన్నాయి. ఓవరాల్ గా నిన్నటికి సంబంధించి మార్కెట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇవాళ మార్కెట్ ఎలా ఉండబోతుంది, వాటికి సంబంధించి విశ్లేషణ అందించడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ శ్రీరామ్ చంద్రమూర్తి గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి, అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning అండి. Good morning అండి.
నిన్న అనుకుంటూ ఉన్నాను సార్, మనకి గిఫ్ట్ నిఫ్టీ కొంత నెగిటివిటీ చూపిస్తుంది అని ఓపెనింగ్ లో మీరు అన్నారు. సో అది నిన్న మార్కెట్ మనకి క్లియర్ కట్ గా భారీ నష్టాలను అయితే చూపించింది.
అవును. అవునండి.
సో ఎలా చూడొచ్చు ఇవాళ?
అవునండి. ఒక దశలో ఏమైందంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా కూడా వెళ్ళింది. కానీ ర్యాలీ నిలబడలేదు. అయితే ఇవాళ యుఎస్ మార్కెట్స్ కొంచెం పాజిటివ్ ఉన్నాయి. దాదాపు వన్ పర్సెంట్ ర్యాలీ వచ్చింది. సో దాని ఇంపాక్ట్ ఇక్కడ యు- ఇక్కడ ఇండియన్ మార్కెట్ మీద ఉండి ఫర్దర్ ఫాల్ అవ్వకుండా ఆగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవాళ కూడా మళ్ళీ అప్ ట్రెండ్కి ట్రై చేయొచ్చు. అయితే సెల్ అండ్ రైజ్ అలాగే డిప్లో బై అండ్ డిప్స్ లాగా ఉంది. అంటే బ్రాడ్గా ఒక రేంజ్లో అయితే మూవ్ అవుతుంది. Twenty four thousand seven hundred నుంచి twenty five thousand one hundred మధ్యలో మేజర్గా నిఫ్టీ మూవ్ అవుతుంది. సో ఇవాళ రేపు కంప్లీట్ ఆప్షన్ ఎక్స్పైరీ కాబట్టి ఇక్కడ ఆప్షన్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి అలా అలాగే టోటల్ కాంట్రాక్ట్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి రోల్ ఓవర్స్ కూడా ఇవాళ ఎక్కువ పాసిబిలిటీ ఉంది. సో కాషియస్గా ట్రేడ్ చేయాలి ఇవాళ. సో ట్రెండ్ని కాషియస్గా ట్రేడ్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.
రైట్ సార్, శ్రీనివాస్ రెడ్డి గారు ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు ఒంగోలు నుంచి. శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir, good morning sir, both of you.
Yeah
Good morning sir, చెప్పండి.
Sir, short short టర్మ్కు railway Vikas Nigam limited R V N L తీసుకోవచ్చు sir short టర్మ్కి?
R V R V N L okay sir.
రైల్వే నిగమ్ వచ్చి ప్రజెంట్ ఇది one four forty four one five one sir. అది ఆల్మోస్ట్ హై వచ్చి సిక్స్ థర్టీ ఆ రేంజ్లో ఉంది. మొన్న లో లెవెల్ వచ్చి త్రీ ట్వంటీ దాకా వచ్చింది. సో ఇప్పుడైతే ట్రెండ్ పాజిటివ్గా మూవ్ అవుతుంది. సో తీసుకోవచ్చు. మళ్ళీ డిప్లో కూడా బై చేసేటట్టు ఉండాలి. త్రీ ఎయిటీ త్రీ సెవెంటీ దగ్గర మళ్ళీ యాడ్ చేయండి. టార్గెట్ వచ్చి ఫోర్ నైంటీ ఫైవ్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉన్నాయి. వీక్లీ చార్ట్ అయితే పాజిటివ్గానే ఉంది, ట్రెండ్ పాజిటివ్గానే ఉంది, బై చేసుకోవచ్చు.
Okay okay thank you.
Thank you
Right sir. అలాగే నెక్స్ట్ శేఖర్ గారు కాలర్ ఉన్నారు బెంగళూరు నుంచి. శేఖర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
sir. చెప్పండి sir.
Sir health care global ఒకటి,
Health care global.
Okay
Indraprastha medical corporation,
okay
Okay,
Kaveri seeds sir. ఈ మూడు మూడు చెప్పండి sir.
third ఏంటి sir?
Kaveri
Kaveri.
Kaveri seeds.
Okay okay
health care globe.
yeah
Okay so ఇది వచ్చి health care globe present five thirty three ఆ రేంజ్లో ఉంది సార్. ఇదైతే డౌన్ ట్రెండ్ చూపించింది. లా ఇది సిక్స్ ఫార్టీ ఎయిట్ దాకా వెళ్ళి ఇక్కడ డౌన్ అయింది లాస్ట్ వీక్. సో ఓవరాల్గా ఏంటంటే ట్రెండ్ పాజిటివ్గానే ఉందండి. ఇది ఫైవ్ థర్టీ ఆ రేంజ్లో బై చేసి ఇది సిక్స్ థర్టీ నుంచి ఫాల్ అయింది లాస్ట్ వీక్. సో మళ్ళీ ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఎంటర్ అవ్వచ్చు. ట్రెండ్ పాజిటివ్గానే ఉంటుంది. ఇక్కడ పుల్ బ్యాక్ అవుతుంది. ప్రతిసారి ఏంటంటే టెక్నికల్గా కరెక్ట్గా వెళ్తుంది. ఇది trend line twenty two moving average touch చేసి పైకి వెళ్తుంది. సో ఇది ఒక మంచి ఎంట్రీ తీసుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ ఏంటి సార్?
ఇంద్రప్రస్థ అడిగారు sir, medical corporation
okay, next వచ్చి ఇంద్రప్రస్థ వచ్చి four four forty one present ఉంది సార్.
four forty.
ఇది అంతకుముందు హై వచ్చి ఫైవ్ సిక్స్టీ సిక్స్ దాకా వెళ్ళింది. So monthly chart weekly chart కూడా ఇక్కడ పాజిటివ్గానే ఉన్నాయి. సో ఇది కరెక్ట్గా మిడిల్లో ఉంది. అంతకుముందు లో లెవెల్స్ వచ్చి త్రీ ట్వెల్వ్ దాకా వెళ్ళింది. సో త్రీ ట్వెల్వ్ నుంచి ఇక్కడ దాదాపు థర్టీ పర్సెంట్ ర్యాలీ అయితే వెళ్ళింది. సో ఇక్కడ మళ్ళీ యాడ్ చేసుకున్నా బై చేసుకున్నా మళ్ళీ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా యాడ్ చేసుకోండి. ట్రెండ్ అయితే పాజిటివ్గానే ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ అంతకుముందు all time high. So chances ఉన్నాయి, మంచి ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత కావేరీ సీడ్స్.
Kaveri seeds.
Kaveri వచ్చి కావేరీ సీడ్స్ కూడా ప్రజెంట్ రేట్ వచ్చి ఫోర్టీన్ నైంటీ ఉందండి. సో ఇది కూడా ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. సో ఓవరాల్గా ఈ మూడు కూడా బాగానే ఉన్నాయి ట్రెండ్. ఇది అంతకుముందు ఆల్ టైమ్ హై తీసుకుంటే ఫిఫ్టీన్ ఫార్టీ దాకా ఉంది. సో అక్కడి నుంచి ఇప్పుడు ఫోర్టీన్ ఫార్టీకి వచ్చింది. సో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది ఇది. సో మూడు బై చేసుకోవచ్చు, బై అండ్ డిప్స్ లాగా ఉంది. అంతకుముందు కావేరీ అయితే మళ్ళీ థర్టీన్ హండ్రెడ్ దగ్గర కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఓవరాల్గా చార్ట్స్ అయితే బాగానే ఉన్నాయి. Okay sir.
నెక్స్ట్ చిట్టిబాబు గారు కాలర్ ఉన్నారు సార్ ఒంగోలు నుంచి మనకి. చిట్టిబాబు గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్, నాకు రెండు స్టాకులు సలహా చెప్పండి సార్. ఎన్ఎఫ్ఎల్ నూట ఇరవైలో ఉన్నాను సార్.
ఎన్ఎఫ్
వెయ్యి ఎన్ఎఫ్ఎల్ నూట ఇరవైలో ఉన్నాను సార్ వెయ్యి షేర్లు.
N F L
ఓకే
డీసీబీ బ్యాంకు ఈ రేట్లో తీసుకోవచ్చా? అది రెండు.
ఓకే ఒక్క నిమిషం.
Nagarjuna fertilizer, national fertilizer sir,
NFL వచ్చి ఇప్పుడు నైంటీ నైన్ ఉంది. సో ఇదైతే చార్ట్స్ బాగానే ఉన్నాయండి. ఇది అంతకుముందు వన్ సిక్స్టీ ఫైవ్ దాకా వెళ్ళింది, ఇప్పుడు లో లెవెల్ ఎయిటీ దాకా వచ్చి పాజిటివ్గానే ఉంది. సో పాజిటివ్గానే ఉంది సార్, హోల్డ్ చేసుకోండి. ఇది ఇమీడియట్గా one thirty, one twenty eight, one thirty దాకా కూడా ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇక్కడ బ్రేక్అవుట్ అయితే పైకి వెళ్తుంది, ట్రెండ్ పాజిటివ్గా ఉంది. ఇంకోటి ఏంటంటే DCB,
D C B bank sir.
DCB bank వచ్చి ఇది ప్రజెంట్ రేట్ వచ్చి D C B one forty two present rate ఉంది. సో ఇది కూడా బ్యాంకింగ్ సెక్టర్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, ట్రెండ్స్ పాజిటివ్గానే ఉన్నాయి బ్యాంకింగ్ కూడా. సో వన్ సెవెంటీ ఆ రేంజ్ దాకా కూడా ఛాన్స్ ఉంది. వన్ ట్వంటీ ఆ రేంజ్ వస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి, ట్రెండ్ అయితే పాజిటివ్గానే ఉంది.
Right sir. Next Madhava Reddy గారు చాట్స్ లో అడుగుతున్నారు ఫస్ట్ చాట్ అది. గుడ్ మార్నింగ్ అండి. Entry price for Titagarh and Info Edge, Hindustan Copper long term కోసం అడుగుతున్నారు సార్.
టిటాగర్ అయితే ఇప్పుడు నైన్ థర్టీ నైన్ ఆ రేంజ్ ఉందండి. ఇది చాలా పాజిటివ్గా ఉంది. సో అంతకుముందు ఆల్ టైమ్ హై తీసుకుంటే ఇది దాదాపు నైన్టీన్ హండ్రెడ్, అక్కడి నుంచి ఇది ఫాల్ అయ్యి నైన్ నైన్ హండ్రెడ్ దాకా వచ్చింది. సో ట్రెండ్ ఇది పాజిటివ్గా ఉంది. లో లెవెల్స్ వచ్చి అంతకుముందు సెవెన్ హండ్రెడ్ దాకా వచ్చింది, అక్కడి నుంచి ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. సో వీక్లీ చార్ట్ కూడా పాజిటివ్గానే ఉంది. సో బై చేసుకోవచ్చు. మళ్ళీ ఎయిట్ సెవెంటీ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి. సో నైన్ ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ దాకా కూడా ఛాన్సెస్ ఉంది టిటాగర్. నెక్స్ట్ ఏంటి?
Info Edge sir.
Info Edge, okay. ఒక నిమిషం.
Sir data వస్తుంది సార్.
ఇన్ఫో ఎడ్జ్ వచ్చి ఇది ప్రజెంట్ ఫోర్టీన్ ఫిఫ్టీ టూ దగ్గర ఉంది. సో ఇది అంతకుముందు ఎయిటీన్ ఫిఫ్టీ దాకా వెళ్ళింది. సో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. ఇది మళ్ళీ లో లెవెల్స్ ట్వెల్వ్ సెవెంటీ ఆ రేంజ్లో లో లెవెల్ తీసుకుని అప్ ట్రెండ్కి వెళ్ళింది. సో ఇది మళ్ళీ థర్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో యాడ్ చేసుకోండి. ప్రజెంట్ ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది. ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ బై చేసుకోండి. మళ్ళీ థర్టీన్ ఫిఫ్టీ కనుక వస్తే అక్కడ మళ్ళీ యాడ్ చేసుకోండి. టార్గెట్స్ వచ్చి సిక్స్టీన్ సిక్స్టీ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి. ఓవర్ పీరియడ్ పాజిటివ్గానే ఉంది ఇది.
రైట్ సార్. అలాగే నెక్స్ట్ రోహిత్ గారు ఉన్నారు సార్ చిత్తూరు నుంచి కాలర్ మనకి.
ఓకే
రోహిత్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Good morning sir. నమస్తే సార్. సార్ ఇప్పుడు రెడ్డింగ్టన్ అండ్ బిఎస్సి ఈ రెండు ఎంట్రీ లెవెల్స్ ఫ్రెష్ బయింగ్ కి ఎలా ఉంటుంది?
సార్ చెప్
లాంగ్ టర్మ్ బాగానే ఉంటుందా?
అలాగే అలాగే రెడింగ్టన్ వచ్చి ప్రజెంట్
లెవెల్స్ సార్.
ఇది ఈ మధ్య హై వచ్చింది త్రీ హండ్రెడ్, అక్కడి నుంచి డౌన్ ట్రెండ్ ఉంది సార్. ఇది ఎంట్రీ తీసుకుంటే టూ ఫార్టీ టూ ట్వంటీ ఆ రేంజ్లో మంచి ఎంట్రీ ఉంది. సో ఇప్పుడైతే టూ సిక్స్టీ ఉంది. సో ఓవరాల్గా టూ ఫార్టీ టూ నుంచి టూ ఫార్టీ టూ థర్టీ మధ్యలో మంచి ఎంట్రీ ఉంది రెడింగ్టన్. అలాగే ఇంకోటి ఏమన్నారు, B S C.
B F S sir, B S C sir. Yeah
B S C stock split అయిందండి. ఇది ప్రజెంట్ అయితే హైలో ఉంది. ఇది యాక్చువల్ రేట్ ఎంట్రీ లెవెల్ వస్తే two thousand one hundred one fifty మధ్యలో మంచి ఎంట్రీ లెవెల్. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంది. సో వీక్లీ చార్ట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది డౌన్ ట్రెండ్, కాకపోతే అది కంటిన్యూ సస్టైన్ అవుతుందో లేదో తెలియదు. కాబట్టి బెస్ట్ రేట్ అంటే టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మంచి rate.
right sir. Next Dilleswararao గారు అడుగుతున్నారు సార్ మనకి చాట్స్లో. గుడ్ మార్నింగ్ సార్, మనం stocks అయితే సజెస్ట్ చేయము. సో ట్రేడింగ్ పర్పస్కి stocks అయితే మనం సెక్టార్లో మీరు ఏదైనా చెప్తే కనుక ఏ stocks ఒక రెండు మూడు ఉంటే కనుక వాటికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. రైట్ సార్, మరిన్ని చార్ట్స్ చూసే ముందు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. Stay with us. Welcome back to Market Pulse. Welcome back sir. Next మనకి శివకుమార్ గారు కాలర్ ఉన్నారు హైదరాబాద్ నుంచి. శివకుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి,
Good morning sir.
చెప్పండి sir.
Okay, B K steel ఉంది, B double E K Y, B K steel average six twenty వన్లో ఉందండి.
Okay,
విడబ్ల్యూ స్పెల్లింగ్ చెప్పండి సార్.
ఇంకొకటి ఐఆర్ఎఫ్సి అండి,
ఐఆర్ఎఫ్సి ఓకే. ఇది ఒకసారి స్పెల్లింగ్ చెప్పండి సార్ మళ్ళీ.
వన్ ఫిఫ్టీ ఫైవ్లో ఉందండి.
జీకే అన్నారు సార్, జీకే స్టీల్ అని అన్నారు. జేకే స్టీల్ అండి, మీరు జీకేనా?
B K B K B double E K A Y B K.
Okay, V K.
సిక్స్ సెవెంటీ వన్లో ఉందండి.
సెకండ్ స్టాక్ ఏంటి సార్?
ఐఆర్ఎఫ్సి అండి,
ఐఆర్ఎఫ్సి.
వన్ సిక్స్టీ ఫైవ్లో హోల్డింగ్ ఉంది.
ఓకే, ఐఆర్ఎఫ్సి ప్రజెంట్ ఫస్ట్ చూద్దాం.
ఏంటి హోల్డ్ చేసుకోవాలి, ఎలా ఉంది?
ఐఆర్ఎఫ్సి అయితే ప్రజెంట్ పాజిటివ్గా ఉంది సార్. ట్రెండ్ ఇదేంటంటే వన్ సిక్స్టీన్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. అంతకుముందు టూ ట్వంటీ ఫోర్ దాకా వచ్చింది, అక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంది. ఇప్పుడు ఇమీడియట్గా వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ దాకా ఛాన్స్ ఉంది, అప్ ట్రెండ్ ఉంది. ఈవెన్ మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్ వచ్చింది. సో వీక్లీ చార్ట్ కూడా పాజిటివ్ వచ్చింది. ట్రెండ్ బై అండ్ డిప్స్ లాగా చేసుకోవచ్చు ఐఆర్ఎఫ్సి. ఇంకోటి ఏంటి సార్?
సార్ ఐఆర్ఎఫ్సి వీకే అన్నారు సార్, వీకే స్టీల్ అన్నారు.
కనబడట్లేదు, ఇంకోటి చెప్పండి. ఇంకోటి ఏదో అడిగారు, మూడోది.
రెండే అడిగారు సార్.
ఓకే సార్, ఈ వీకే కనపడలేదు సార్, ఒకసారి చూసి చెప్తాను మీకు.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ నాగార్జున గారు చాట్స్లో అడుగుతున్నారు మనకి బీఎస్సీ కొచ్చిన్ షిప్ కరెంట్ ప్రైస్లో రెండు బై చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు సార్.
కొచ్చిన్ షిప్ అయితే ఆల్మోస్ట్ హై లెవెల్కి వెళ్ళిపోయింది సార్. ఇది ప్రజెంట్ ఇది నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఉంది. అంతకుముందు హై వచ్చి two thousand nine hundred, లో లెవెల్ వచ్చి ట్వెల్వ్ ట్వంటీ ట్వెల్వ్ ఫిఫ్టీ దాకా, అక్కడి నుంచి ఫాస్ట్గా పైకి వెళ్ళింది. సో ఇప్పుడు ఏంటంటే యావరేజ్గా ఎంటర్ అవుతాను అంటే వెరీ స్మాల్ క్వాంటిటీ తీసుకోండి, ఒక twenty percent twenty five percent అలా తీసుకోండి. బట్ సెవెంటీన్ హండ్రెడ్ అది యావరేజ్ రేట్ అనమాట, మంచి రేటు. సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఎంటర్ అవ్వచ్చు. సో టార్గెట్స్ మళ్ళీ two thousand two thousand twenty five fifty దాకా ఉంటాయి. ట్రెండ్ పాజిటివ్గా ఉంది. ఇంకోటి ఏంటి?
బీఎస్సీ ఆల్రెడీ మాట్లాడాను సార్ ఇందాక. యా, అండ్ ఐఆర్ఎఫ్సి మాట్లాడుకున్నాం.
ఎస్,
ఎన్ఎండిసి హిండాల్కో షార్ట్ టర్మ్ కోసం ఎంట్రీ ప్రైస్ చెప్తారా అని కిషోర్ గారు అడుగుతున్నారు.
సో ఎన్ఎండిసి అయితే ప్రజెంట్ రేట్ వచ్చి సెవెంటీ టూ రూపీస్ ఉంది సార్. ఇది కొంచెం స్ట్రాంగ్గానే ఉంది, వీక్లీ చార్ట్లో పాజిటివ్గానే చూపిస్తుంది. సో ఇది నైంటీ నైంటీ ఫైవ్ దాకా కూడా ఉంది ఛాన్స్. సో బాటమ్ లెవెల్ ఏంటంటే సిక్స్టీ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి. ప్రజెంట్ ట్రెండ్ పాజిటివ్గానే ఉంది ఎన్ఎండిసి. ఇంకోటి
ఎన్ఎండిసి హిండాల్కో సార్.
హిండాల్కో వచ్చి ప్రజెంట్ సిక్స్ ఫిఫ్టీ నైన్ ఉంది. ఇది అంతకుముందు ఏంటంటే సెవెన్ ఫిఫ్టీ దాకా వెళ్ళింది సార్. ఇది లో లెవెల్స్ కూడా ఇక్కడ బాగానే ఉంది, ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. సో సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అంటే ఒక ర్యాలీ పైకి వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ ఎనీ టైం డిప్ వచ్చినప్పుడు మనం చూసుకోవాలన్నమాట ట్రెండ్. అంతకుముందు ఇది సెవెన్ సెవెంటీ దాకా వెళ్ళింది, లో లెవెల్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ కాబట్టి ఈ రేంజ్లో చూసుకోండి
రైట్ సార్, అలాగే నెక్స్ట్ వచ్చి శ్రీనివాస్ గారు కాలర్ ఉన్నారు హైదరాబాద్ నుంచి. శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Sir.
Hello,
Sir చెప్పండి సార్.
లెమన్ ట్రీ తీసుకోవచ్చండి ప్రజెంట్ రేట్ ప్రైస్లో one thirty nine చేంజ్లో ఉంది.
Lemon tree, okay.
Long or short term sir ఇది?
Lemon tree వచ్చి
Short term sir.
Okay, short.
Lemon tree వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వన్ వన్ ఫార్టీ అలా ఉంది సార్. ఇది అంతకుముందు వన్ సిక్స్టీ హై దాకా వెళ్ళింది. ఇది లో లెవెల్ వచ్చి one twenty. So one twenty నుంచి ఇప్పుడు ఆల్రెడీ వన్ ఫార్టీకి వెళ్ళింది కాబట్టి ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి. వీక్లీ చార్ట్ మంత్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి. మళ్ళీ వన్ థర్టీ ఆ రేంజ్ వస్తే వన్ ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి. టార్గెట్ వన్ సిక్స్టీ ఆ రేంజ్ దాకా ఛాన్స్ ఉంది. స్లోగా ఉంటుంది, ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేయాలి.
నెక్స్ట్ రమేష్ గారు ఉన్నారు సార్ అనంతపూర్ నుంచి కాలర్ మనకి. రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir, good morning sir.
చెప్పండి sir.
Good morning, చెప్పండి sir.
Sir, Voltamp transformers ఒకటి, Balakrishna industry industries.
Voltas
Old Tamp అనుకున్నాను sir.
Voltamp transformers,
Old Tamp transformer,
Voltamp, okay okay okay.
Balakrishna industries.
Balakrishna first చెప్తాను. బాలకృష్ణ ఏంటంటే ఇది నిన్న రిజల్ట్స్ బ్యాడ్ వచ్చాయండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాసెస్లో ఉన్నాయంట ప్రీవియస్ నుంచి. సో అందుకని అది కొంచెం డౌన్ అయింది. సో అయితే ఏంటంటే ఓవరాల్గా ట్రెండ్ పాజిటివ్ ఉంది కాబట్టి నెక్స్ట్ క్వార్టర్ ఛాన్స్ ఉంది. సో ఇక్కడ బై అండ్ డిప్స్ లాగా చేసుకోవచ్చు. Investment for long term point of వ్యూలో దీన్ని బై చేసుకోవాలి. సో అంతకుముందు హై వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్ సెవెంటీ అలా ఉంది. సో ఇక్కడ కొంచెం బై చేసుకోవచ్చు, లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగానే ఉంటుంది. తర్వాత old amp,
Voltamp transformers sir.
అలాగే one second.
Yes
so ఇది వచ్చి ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది సార్. ఇది మంచి ఎంట్రీ పాయింట్ ఉంది సార్. ఇది ఫోర్టీన్ థౌజండ్ నుంచి ఫాల్ అయింది ఓల్డ్ యాంప్. ఇది లో లెవెల్ వచ్చి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇప్పుడు వీక్లీ చార్ట్ కూడా పాజిటివ్ వస్తుంది, మంత్లీ చార్ట్ కూడా బాగా పాజిటివ్ ఉంది. సో ట్రెండ్ చాలా పాజిటివ్ ఉంది, హోల్డ్ చేసుకోండి. అయితే మళ్ళీ ఇది seven thousand four hundred five hundred దగ్గర మళ్ళీ యాడ్ చేసుకునేటట్టు ఉండాలి. ఎక్కువ షేర్లు కాకుండా డిప్స్లో బై చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి, బాగానే ఉంది.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్ లో ప్రమీల రాణి గారు అడుగుతున్నారు, H F C L, Tata Communications and P F C మూడు కూడా షార్ట్ టర్మ్ కోసం ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు సార్.
హెచ్ఎఫ్సిఎల్ వచ్చి present H C L Tech, okay H C L Tech వచ్చి ఇప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉందండి.
H C L sir, H C L
అంతకుముందు లో level fourteen hundred. So trend పాజిటివ్గానే ఉంది. ఇప్పుడు అంతకుముందు హై తీసుకుంటే టూ థౌజండ్ దాకా కూడా వెళ్ళింది. సో ఇక్కడైతే ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేసుకోండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. తర్వాత Tata
Tata Communications sir.
Tata com వచ్చి పదహారు వందల ఎనభై ఉందండి. సో ఇది కూడా అంతే, ప్రజెంట్ ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. అయితే లో లెవెల్స్ థర్టీన్ ఫిఫ్టీ నుంచి రైజ్ వెళ్ళింది. లాస్ట్ టైంలో వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్. సో మళ్ళీ ఆ రేంజ్లో వచ్చిన బై చేసేటట్టు ఉండాలి. అంతకుముందు హై ట్వంటీ టూ హండ్రెడ్ దాకా వెళ్ళింది. సో ట్రెండ్ అయితే పాజిటివ్ ఉంది. డబుల్ ఎంట్రీ తీసుకోండి, ఎందుకంటే మీరు ర్యాలీలో స్టార్టింగ్లో లేరు, హైలో చూస్తున్నారు కాబట్టి హైలో తక్కువ క్వాంటిటీ తీసుకొని మళ్ళీ డిప్లో బై చేసుకుంటే best strategy.
And P F C sir,
P F C
ఇది కూడా షార్ట్ టర్మ్ కి ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు.
అలాగే ఇది కూడా ఫోర్ ఫిఫ్టీన్ ఉంది. ఇది అంతకుముందు హై ఫైవ్ ఫిఫ్టీ దాకా వచ్చింది సార్. ఇప్పుడు లో లెవెల్స్ వచ్చి త్రీ ఫిఫ్టీ అలా ఉంది. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ఓకే, ఇక్కడ బై చేసుకోవచ్చు. ఇంకా అంత ఎక్స్పెక్టెడ్ ర్యాలీ రాలేదు దీనిలో, కాబట్టి దీనిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు పాయింట్.
So Trend పాజిటివ్గానే ఉంది.
Right sir. అండ్ నెక్స్ట్ సునీత గారు అడుగుతున్నారు సార్, అదానీ గ్రీన్ వచ్చి ఫోర్టీన్ నైన్టీలో అండ్ అదానీ పవర్ వచ్చి సెవెన్ హండ్రెడ్లో ఉన్నాయి. సో ఈ ప్రైస్ వచ్చే ఛాన్స్ ఉందా అని అడుగుతున్నారు.
అదాని గ్రీన్ ఇప్పుడు మెయిన్ థౌజండ్ దగ్గర ఉంది సార్. ఇది స్లోగానే ఉంది. మంత్లీ చార్ట్ పాజిటివ్ వచ్చింది, ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ తర్వాత వచ్చింది. సో ఇది అంతకుముందు హై వచ్చి టూ థౌజండ్ నైంటీ త్రీ ఉంది. సో అదాని గ్రీన్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి, పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అవసరమైతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు కూడా. ట్రెండ్ మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్ ఉంది, వీక్లీ పాజిటివ్ ఉంది కాబట్టి ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, ఛాన్స్ ఉంది మీకు. ఇంకోటి ఏంటి?
Sir Adani power, Adani green
Adani power, okay.
seven హండ్రెడ్లో ఉన్నాయి సార్. అంటే ఆ ప్రైస్ వచ్చే ఛాన్స్ ఉందా అని అడుగుతున్నారు.
అదాని పవర్ కూడా ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉంది, అంతకుముందు నైన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. సో ఇది కూడా మంత్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఇక్కడ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే యావరేజ్ మీకు తగ్గిపోద్ది కాబట్టి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్కి వచ్చే ఛాన్సెస్ ఈజీగా ఉన్నాయి కాబట్టి ఒక లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేస్తాయి. సో ట్రెండ్ పాజిటివ్గానే ఉన్నాయి ఇప్పుడు మార్కెట్స్ కూడా. సో ఛాన్సెస్ ఉన్నాయి. వీక్లీ చార్ట్, మంత్లీ చార్ట్ కూడా స్ట్రాంగ్గానే ఉంది.
రైట్ సార్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాట్స్ లో మనకి సూర్యప్రకాష్ రావు గారు అడుగుతున్నారు, సాంగ్వి మూవర్స్ ఈ share next expected target price ఇవాళ నుంచి అని చెప్పారు.
సాంగ్వి movers, okay.
Yeah, Expected target price ఇవాళ నుంచి అడుగుతున్నారు సార్, అంటే ప్రస్తుతం ఇవాళ నుంచి.
అలాగే అలా సాంగ్వి మూవర్స్ ఇది ప్రెసెంట్ వచ్చి టూ నైంటీ ఫైవ్ ఉందండి. ఎక్స్పెక్టెడ్ మంచి చార్ట్ సార్ ఇది. సెవెన్ ట్వంటీ నుంచి ఫాల్ అయింది ఇది. ఓకే, ఇది త్రీ ఫిఫ్టీ త్రీ మూవ్ అవుతుంది సార్. ఇది ఫోర్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉంది, పాజిటివ్గానే ఉంది.
నెక్స్ట్ గోవిందరావు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి, M and M finance hundred shares hold చేస్తున్నాను. So thirteen share sixty three రూపీస్లో ఉంది, ఏం చేయమంటారని అడుగుతున్నారు.
ఎంఅండ్ఎం ఎంఅండ్ఎం ఇప్పుడు టూ ఫిఫ్టీ ఎయిట్ మరి బాటంలో ఉంది సార్. సో ఇదైతే ఇంకా కొంచెం చార్ట్ పాజిటివ్ ఇంకా రాలే, మంత్లీ చార్ట్ అయితే ఇంకా నెగిటివ్లోనే ఉంది. లో లెవెల్స్ వచ్చి టూ ఫార్టీ ఫోర్ మేజర్గా లో లెవెల్, అక్కడి నుంచి కొంచెం సపోర్ట్ తీసుకుంది. సో హోల్డ్ చేయండి సార్, ఇది కొంచెం టైం పడుతుంది. ఓవరాల్ ట్రెండ్ పాజిటివ్ ఉంది కాబట్టి టైం పడుతుంది, వస్తుంది.
సెల్ చేయొద్దంటారా సార్?
ఎగ్జిట్ అవనక్కర్లే, బోటమ్స్లో ఉన్నాయి.
ఓకే సార్. నెక్స్ట్ నవిత గారు అడుగుతున్నారు సార్, సైమన్స్ వచ్చి ఫైవ్ థౌసండ్ టూ సెవెంటీ ఫైవ్లో ఉన్నాయి, ఈ ప్రైస్ వచ్చే ఛాన్స్ ఉందా అని అడుగుతున్నారు.
ప్రెసెంట్ అయితే కష్టం అంటే ఇది బాగా ఫాల్ అయింది కదా, త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంది. స్ప్లిట్ అయింది అయితే మీకు అదే కంపెనీ డివి సపరేట్ అయినాయి, ఆ షేర్లు వస్తాయి మీకు. ఇప్పుడు ప్రెసెంట్లో లెవెల్లో ఫ్రెష్గా బై చేసుకోవటమే, కంపెనీ షిఫ్ట్ అయింది కాబట్టి ఆ షేర్లు మీకు యాడ్ అవుతాయి. సో ఇప్పుడైతే three thousand five hundred three thousand six hundred chance ఉంది.
అండ్ వరుణ్ బెవరేజ్ ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు సార్ లాంగ్ టర్మ్ కి. జిఆర్ఎస్సి వచ్చి టూ థౌసండ్ ఎయిటీ ఫైవ్ దగ్గర హోల్డ్ ఉంది, హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నారు సమీక్ష గారు.
ఓకే, వరుణ్ బెవరేజ్ అయితే ఫోర్ ఎయిటీ ఫైవ్ ఇక్కడ బాగానే ఉంది సార్, బై చేసుకోండి. మళ్ళీ ఫోర్ ఫార్టీ ఆ రేంజ్లో కూడా యాడ్ చేసుకోండి. ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. ఇంకోటి ఏంటి?
జిఆర్ఎస్సి సార్.
జిఆర్ఎస్సి కూడా రిజల్ట్స్ అవి బాగానే వచ్చాయండి. ట్రెండ్ చాలా హైలో ఉంది, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఏమంటారు, ఇప్పుడు ఎంట్రీ అవుతా అంటారు?
ఆల్రెడీ ఉన్నాయి, hold or exit two thousand eighty ఫైవ్లో.
ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి సార్. ప్రీవియస్ హైస్ ఇక్కడ వచ్చాయి. సో ఒకవేళ ఇది కనుక సస్టైన్ అయితే ఇంకా పైకి వెళ్తుంది, ఒకవేళ కాకపోతే మళ్ళీ బ్రేక్ డౌన్ అవుతుంది. కాబట్టి ఒక సేఫ్ సైడ్ కింద ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి. ఎగ్జిట్ అయ్యి మళ్ళీ టూ థౌజండ్ దగ్గర బై చేసుకోవచ్చు.
రాకేష్ గారు అడుగుతున్నారు, Fortis health care and Force Motors ఈ రెండు షార్ట్ టర్మ్ కోసం ఫ్రెష్ బై అడుగుతున్నారు.
ఫోర్టీస్ హెల్త్ కేర్ వచ్చి ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ దగ్గర ఉంది సార్.
ఫోర్స్
ఇది కొంచెం మంచి ఎంట్రీ అయితే సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మంచి ఎంట్రీ సార్. ఇది సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మంచి ఎంట్రీ ఫోర్టీస్. ఇంకోటి ఏంటి ఫోర్స్ మోటార్.
ఫోర్స్ మోటార్స్
ఒక నిమిషం, ఫోర్స్ మోటార్
ఇది కూడా fresh buy for short term అడుగుతున్నారు.
అలాగే ఫోర్స్ మోటార్స్ వచ్చి ఇది లెవెన్ థౌజండ్ ఉందండి ప్రజెంట్. ఇదేంటంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంచి ఎంట్రీ రేట్. ఇప్పుడు లెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంది. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంచి ఎంట్రీ రేట్.
నెక్స్ట్ శంకర్ గారు అడుగుతున్నారు సార్, కొటారి షుగర్స్ ఫిఫ్టీ ఫోర్లో ఉన్నాయి, ఇన్ఫోసిస్ నైన్టీన్ థర్టీలో ఉన్నాయి, sell or hold for six months.
Infosys అయితే హోల్డ్ చేసుకోండి. ఇన్ఫోసిస్ అయితే హోల్డ్ చేసుకోండి, ఇంకా యాడ్ కూడా చేసుకోవచ్చు.
Kothari sugars
ఆ రేట్ రావాలంటే ఇన్ఫోసిస్ కొంచెం యాడ్ కూడా చేసుకోవచ్చు. కొటారి షుగర్స్ అయితే ఒక నిమిషం,
ఇది ఫిఫ్టీ ఫోర్లో ఉంది సార్.
అలాగే అది కూడా యాడ్ చేసి బాగానే ఉంది సార్, ట్రేడ్ వస్తుంది మీకు. సో ట్రెండ్ అదైతే పాజిటివ్గానే ఉంది. సో ఏమంటారు అయినా
అదే హోల్డర్ ఎగ్జిట్ అడుగుతున్నారు సార్.
హోల్డ్ చేసుకోండి sir.
Right. Next Minda Corp sir, entry price చెప్పమని పోచయ్య గారు అడుగుతున్నారు.
Minda Corp M I
M I N D A sir, M I N D A.
Minda Corp. So ఇది ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. సో ఇది మంచి బాగుంది సార్, ట్రెండ్ పాజిటివ్గా ఉంది. ఇప్పుడు సిక్స్ థర్టీ దాకా అంతకుముందు హై వెళ్ళింది. ఇది లో లెవెల్ ఫోర్ సెవెంటీ వన్ దాకా వచ్చింది. ఇప్పుడు ఫైవ్ నైంటీ సిక్స్ హండ్రెడ్కి ఛాన్సెస్ ఉన్నాయి.
నెక్స్ట్ నందివర్ధన్ రావు గారు అడుగుతున్నారు, Cochin shipyard and G E shipping three months కోసం తీసుకోవచ్చా, ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు.
కొచ్చిన్ మనం డిస్కస్ చేసాం.
యా, డిస్కస్ చేస్తాం.
జీఈ షిప్పింగ్ అయితే ఇప్పుడు మంచి రేట్ ఉంది సార్. జీఈ షిప్పింగ్ బాగానే తీసుకోవచ్చు. ఇది అంతకుముందు ఫోర్టీన్ థర్టీ దాకా వెళ్ళింది. ఇప్పుడు లో లెవెల్స్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఇప్పుడు నైన్ థర్టీ దాకా ఉంది. ఇప్పుడు ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. వీక్లీ చార్ట్, మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్గానే ఉంది. జీఈ షిప్పింగ్ బై చేసుకోవచ్చు.
ఐకేఎస్ వచ్చి సిక్స్టీన్ ఫార్టీలో ఉంది సార్, నియర్ బై టార్గెట్ అడుగుతున్నారు.
I
I K S
I K S okay
near by target, Inventures Knowledge Solutions
okay
sixteen forty near by target.
I K S okay sixteen forty ఉంది ఇప్పుడు.
Near by target seventeen thirty seventeen eighty ఆ రేంజ్లో ఉంది సార్. అంతకుముందు లో లెవెల్స్ వచ్చి థర్టీన్ సిక్స్టీ దాకా వచ్చింది. హై వచ్చి నైన్టీన్ థౌజండ్ టూ థౌజండ్ దాకా కూడా వెళ్ళింది. బట్ ఇమ్మీడియట్గా ఆ నుంచి ఫాల్ అయింది. ఇప్పుడు రీసెంట్ టార్గెట్స్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉంది.
రైట్ సార్, ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉన్నాయి?
లేవు సార్ మాకు.
Thank you sir.
Thank you sir. Okay.
ఇది ఇవాల్టి iNews market pulse. Keep watching iNews.